జనగామ జిల్లా జాఫర్గఢ్ మండలం తమ్మడపల్లి జి గ్రామ పంచాయతీ కార్యాలయంలో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ కార్యదర్శి హరీష్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ అన్నం బ్రహ్మారెడ్డి, వైస్ చైర్మన్ మారపల్లి ప్రభాకర్, చిట్టిమల్ల కృష్ణమూర్తి, రాపర్తి చంద్రయ్య, గుండబైన రాజు, ఎండి పల్లివాష, కారోబార్ రాపర్తి నవీన్, ఏఎన్ఎం ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు, వీవో తదితరులు పాల్గొన్నారు.
ఉప సర్పంచ్ పిలవలేదు అన్న.
అంటే అయిపోయిన వాళ్ళు కూడా ఇంకొకసారి పది ఐడా
మా ఇద్దరు ఊరికే పంచాయతీ అవుతాయి.
తెలంగాణ సాయుధం అంటే రాదు, పాడతారు కదా, పాట రాదు.
హలో బాబాయ్, నీకు ఊరితో నక్కలేదు అనే ఉప సర్పంచ్ రాలేదు.
ఆ దార క్లియర్.
వీడియో తీసి
బాగానే లేకుండా అడ్జస్ట్ చేస్తాడు. రెండు మూడు నినాదాలు ఇయ్యరా వాలి.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
తెలంగాణ పాట పాడు.
పాడుకో.
ఆనాడు తెలంగాణ నైజాం జోహార్లు అర్పిస్తూ తెలుగు వెలుగు బాటలో తెలంగాణ పోరులో అమరులైన ఓ అమరా వీరులారా, తెలంగాణకే వన్నె తెచ్చిన సూరులారా. తెలుగు వెలుగు బాటలో తెలంగాణ పోరులో అమరులైన ఓ అమరా వీరులారా, తెలంగాణకే వన్నె తెచ్చిన సూరులారా. గుండెల్ అందుకోండి మా అందరి జోహార్లు, సూరులారా మీకు కోటి దండాలు. తెలుగు వెలుగు బాటలో తెలంగాణ పోరులో అమరులైన ఓ అమర వీరులారా, తెలంగాణకే వన్నె తెచ్చిన సూరులారా. నైజాముకు ఎదురొడ్డి నిలిచినారయా, రజాకార్లతో పోరు చేసినారయా.
కాసిము రజ్వీపై కన్నెర్ర చేసిరి, కత్తి గట్టి వారిపై కాము చేసిరి. తెలంగాణ గడ్డపై పుట్టిన పులి బిడ్డలై నలు దిశలా మీ ఖ్యాతి వ్యాప్తి చెందగా, నింగిలోన చుక్కలై మీరు వెలిసిరి. తెలుగు వెలుగు బాటలో తెలంగాణ పోరులో అమరులైన ఓ అమర వీరులారా, తెలంగాణకే వన్నె తెచ్చిన సూరులారా. మీరు మరచి మీరు మరణించింది నిజం కాదయా, మా గుండెల్లో జీవించి ఉన్నారయ్యా. మేమంతా మీకోసం ప్రతినబూనినం, మీ ఆశయ సాధనకై పోరు చేసినం. మా గుండెల నిండుగా మీ ఆశయముండగా మీరు చూపిన మార్గాన్ని విడువబోమయా, మీరెత్తిన జెండాను దించబోమయా. మీరు చూపిన మార్గాన్ని విడువబోమయా, మీరెత్తిన జెండాను దించబోమయా. తెలంగాణ మర వీరులకు, తెలంగాణ మర వీరులకు.
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట చరిత్రను విద్యార్థుల పాఠ్యపుస్తకాల్లో చేర్చాలని సిపిఐ జిల్లా కమిటీ సభ్యుడు జువారి రమేష్ పేర్కొన్నారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని జాఫర్గఢ్ మండలంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా జువారి రమేష్ ముఖ్య అతిథిగా పాల్గొని పార్టీ జెండా ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం నైజాం పాలకులకు వ్యతిరేకంగా కమ్యూనిస్టు పార్టీ ఉద్యమం చేసిందని, ఈ సాయుధ పోరాటంలో నాలుగు వేల మందికి పైగా మరణించారని, దాని ఫలితంగానే తెలంగాణకు నైజాం పాలకుల నుంచి విముక్తి కలిగిందన్నారు.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, సిపిఐ, సిపిఐ జిందాబాద్, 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 జిందాబాద్. సాధిస్తాం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం తెలంగాణ రైతాంగ పోరాట అమరవీరుల ఆశయాలను. జోహార్ రైతాంగ సాయుధ పోరాట అమరవీరులకు, జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరులకు. జిందాబాద్, జిందాబాద్. అన్నా, మీరు జాఫర్ మాట్లాడేది నువ్వేనా?
వర్ధిల్లాలి.
ప్రస్తుతం ఇలా చాలా సువర్ణాక్షరాలతో లిఖించవలసిన దినోత్సవం. భారతదేశంలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు భారతదేశం అంతటికి స్వాతంత్రం వచ్చింది. కానీ మన తెలంగాణ లోపల నైజాం ఆ రాజు పీడిత వర్గ నైజాం కూడలు మొత్తం రాజ్యం ఉండేది. మొత్తం దేశం మీద ఉన్నట్టు ఐదు వందల సామంత రాజులంతా ఢిల్లీ చక్రం కిందికి పోయినా కానీ నైజాం రాజు మాత్రం పోలేదు. ఆయన సొంత రాష్ట్రంగానే ఏలాలని బంగ్లాదేశ్ పాకిస్తాన్ మాదిరిగా సొంత రాజ్యాన్ని స్థాపించుకొని రాజ్యం ఏలాలని ఇక్కడున్న జమీందారులను, భూస్వాములు, రాజా దేశముఖులందరూ పిలిచి ఆయన ఒక సమావేశం చేసిండు. ఏం చేసిండంటే రైతు సంఘం అనేది బయలుదేరింది. సాయుధ పోరాట దినోత్సవాలు కమ్యూనిస్టులు ఆయుధాలు పట్టుకొని తయారై మన దేశాన్ని గుంజుకుందామని చూస్తారు. మీ కాడ నుంచి మీకు అదే వాళ్ళ రాజ్యాంగానికి వచ్చేదంటే మీకు భూములు ఉండవు, జాగాలు ఉండవు, మీకు ఇంటి ముంగట ఎట్టి సాకిరీ చేసేటోడు ఉండడు, కచ్చరాల ముంగట ఉరికేటోడు ఉండడు, మూటలు మూసేటోడు ఉండడు. కాబట్టి మనం ఏం చేద్దాం, మనం ఖచ్చితంగా నిలదొక్కుని మనం సాయి ఆయుధాలు పట్టుకొని ఆ కమ్యూనిస్టులను అదరగొట్టి కాంగ్రెస్ను అదరగొట్టి మనం సుస్థిరమైన స్థాపితం చేసుకొని పాకిస్తాన్ బంగ్లాదేశ్ మాదిరిగానే మనం రాజ్యం స్థాపించుకోవాలని చెప్పి పిలుపునిస్తే వీళ్ళంతా కలిసి ఏమన్నారంటే ఏ కష్టం వచ్చినా మంచి, ఏం వచ్చినా మంచిగా ఇక్కడ జమీందారులు కూడలు వ్యవస్థ మనుషులంతా మనం కూడా పోరాటం చేద్దామని చెప్పి వాళ్ళు రజాకారులుగా మారినరు. మన కమ్యూనిస్టులంతా సాయుధ పోరాట యోధులుగా మారి పోరాటం వాళ్ళకు మనకు దాదాపు కొద్ది రోజులు పోరాటం జరిగింది. ఒక పదకొండు నెలల మాసాలు జరిగింది. జరిగి దాదాపు అనేక దిక్కుల హింసపడి హింస హింసించి చంపుడు, స్త్రీలను మానవంగాలు చేసుడు, తర్వాత ఇండ్లు కాలబెట్టుడు, అనేక చిత్రహింసలని చేసినా కానీ కమ్యూనిస్టులు లొంగలేదు. ఆఖరికి చివరి సమయానికి ఇండియన్ గవర్నమెంట్ ఈ దేశంలో కనుక ఈ ఈ భారత భారతదేశంలో ఒకవేళ ఇటువంటి నైజాం నైజాం స్టేట్ల కమ్యూనిస్టుల రాజ్యం వచ్చేదంటే రేపు భారతదేశం మీద ఈ ప్రభావం అంతా పడితే మనం ఆగమవుతామని చెప్పి నెహ్రూ గారు కుట్ర పన్ని సర్దార్ వల్లభాయ్ పటేల్ తోటి మంతనాలు జరిపి నైజాం రాజుతో ఒక మంతనాలు పెట్టారు.
ఓ నాలుగు ముచ్చట్లు మామూలుగా మాట్లాడు, మొత్తం ఇరవై నాలుగు గంటలు మాట్లాడితే పడదు.
అరే నీకు ఇచ్చే రాజభరణాలు నీకే ఇస్తాం, నీ రాజ్యం నీకే ఉంటుంది, నీ హక్కు నీకే ఉంటుంది, కానీ సామాజికంగా మా రాష్ట్రం మా ఢిల్లీ చక్రం కింద మా కింద నువ్వు కలువు అని చెప్పి ఓ దొంగ ఒప్పందం చేసుకొని ఓ రాత్రిలో రాత్రి మిలిటరీని పంపి సర్దార్ వల్లభాయ్ పటేల్ రక్షణ శాఖ మంత్రి మినిస్టర్ ఉండే, ఆయన ఉప ముఖ్యమంత్రి ఉప ఉప ప్రధాని ఉండే, ఆయన మిలిటరీ యాక్షన్ తీసుకొని ఒక రెండు రోజుల లోపట్నే మొత్తం సైన్యాన్ని అంతా తీసుకొచ్చి భారతదేశం నైజాం చేతి చుట్టూ తిట్టి అందరినీ దొరకబట్టుకొని రజాకారులను అదుపు చేసి వచ్చి సావధానంగా వచ్చి నైజాం రాజు లొంగిపోయిన రోజు ఈ రోజు. అప్పటి నుంచి కమ్యూనిస్టుల పోయి నైజాం రాజు లొంగి స్వతంత్ర భారతదేశంలో కలిసినాడు. మనం ఇంకా పోరాటం చేసినాం. కొంతకాలానికి పంతొమ్మిది వందల యాభై రెండు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ ఈ రోజున మనం కూడా స్వాతంత్రంలో విలీనం అయిపోదామని అనుకుంటే ఇది దోపిడీ రాజ్యం, ఇది స్వతంత్ర రాజ్యం కాదు. ఇది రా దొర తెల్లదొరల రాజ్యం పోయి నల్లదొరల రాజ్యం వచ్చింది. కాబట్టి మనం ఇప్పుడే నమ్మటానికి లేదని చెప్పి మనం స్వాతంత్ర పోరాటం కంటిన్యూగా నడిచినాం. ఆ కంటిన్యూ పోరాటం లోపల రజాకారుల పోరాటంలో పదిహేను వందల మంది వస్తే నైజాం కాంగ్రెస్ సర్కారు వచ్చిన తర్వాత ఇరవై ఐదు వందల మందిని మొత్తం నాలుగు వేల మందిని పొట్టబెట్టుకొని అనేక కష్టాలను ఎదుర్కొని తర్వాత అప్పుడు స్వాతంత్రం వచ్చిన తర్వాత మనల్ని కూడా అన్ని అన్ని అంతర్జాతీయ కమ్యూనిస్ట్ పార్టీతో చర్చలు జరిపి భారతదేశంలో విలీనం అయిదాం అని చెప్పి అప్పుడు పార్టీ స్వతంత్ర భారతదేశంలో మేము కూడా నిలబడతాం ఎన్నికలలో అని చెప్పి పంతొమ్మిది వందల యాభై రెండులో సరెండర్ అయిపోయింది. అది అటువంటి సుదినం ఇది. మనం పోరాటాలే చేయకపోతే, నైజాం రాజు సేవ తినకపోతే, నైజాం రాజు గడ్డ కొరకపోతే ఇవాళ ఏ పాకిస్తానో ఏ బంగ్లాదేశో లేకపోతే ఏ కా ఏ వేరే రాష్ట్రాలుగా ఉండిపోవు మనకు అసలు ఇంత అంతకంటే అంత పెద్ద సుదినమైన ఈ దినోత్సవం నాడు మనం కమ్యూనిస్టులు పోరాటం చేసేప్పటికే అనేక మంది చచ్చిపోయారు. మా గ్రామంలో కూడా దాదాపు పన్నెండు మంది చచ్చిపోయారు, పదిహేను మంది జైలు పోయారు. విచిత్రమైన పోరాటం జరిగింది కమ్యూనిస్టుల పోరాటం తమ్మడపల్లిలో కూడా. ఈ యొక్క పోరాటానికి నాంది పలకటానికి వాళ్ళ అమరవీరుల ఆశయాలు సాధించే కొరకు మనం ఇటువంటి పోరాటాలు ఇటువంటి సుదినాలలో మనం జ్ఞాపకాలు చేసుకొని మనం ఇక ముందు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మోడీ ప్రభుత్వం చాలా ప్రమాదమైన ప్రభుత్వం, మతతత్వం, కులతత్వం, తర్వాత అనేక శాస్త్రీయమైన ప్రభుత్వాలు కావు. ఈ శాస్త్రీయమైన ప్రభుత్వాలు పోవాలంటే నిజమైన పోరాటమే మళ్ళీ చేయవలసి వస్తుంది. స్వాతంత్ర పోరాటం నజాం మన తెలంగాణ పోరాటం కంటే గట్టి పోరాటాలు చేయవలసి వస్తుంది. ఆ పోరాటాలు చేసేంత వరదాకా మనకు స్వచ్ఛమైన రాజ్యం రాదు. కాబట్టి మనం ఇంతటితోటే మన పని అయిపోయింది. ఆనాడు వాళ్ళు త్యాగాలు చేసిన త్యాగమూర్తుల జ్ఞా చరిత్రను జ్ఞాపకం చేసుకుంటూ మనం సమాజం అంతా ఒక లెవెల్కి వచ్చి తినేవానికి తిండి, చదువుకునేవానికి విద్య, ఆరోగ్యం ఇవన్నీ సుస్థిరమైన ఉనికి కలిగేంత వరదాకా మనం పోరాటం ఆపకుండా సాగాలని మనం చేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
నా పేరు జువారి రమేష్, సిపిఐ పార్టీ జాఫర్గఢ్ మండల కార్యదర్శిని. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కూడా ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా తెలంగాణ విముక్తి దినం అనేటువంటి కార్యక్రమాన్ని చేపడతా ఉంది. కొంచెం సంతోషకరమైన కూడా ఈ బాధాకరమైన విషయం. ప్రభుత్వం కూడా లాంఛనంగా ప్రభుత్వ కార్యాలయాలలో రాష్ట్ర వ్యాప్తంగా ఉవ్వెత్తున జరపాలనే ఉద్దేశం ఈరోజు ప్రభుత్వం కూడా పూర్తిగా నోచుకోవాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు జరిగేటువంటి సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ విముక్తి విమోచన దినోత్సవం. ఈ దినోత్సవం ఎందుకోసం జరిగింది, ఎవరి కోసం జరిగింది, ఎవరి మధ్యలో జరిగింది అనేది ప్రభుత్వం బాహాటంగా ప్రతి మన పాఠ్య పుస్తకాల్లో కూడా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని కూడా చొప్పించి నేటి తరం విద్యకు విద్యార్థులకు కూడా అందించాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ డిమాండ్ చేస్తూ ఉంది. ప్రధానంగా భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం భారతదేశంలో నిజాం నవాబుకు వ్యతిరేకంగా జరిగినటువంటి భారత తెలంగాణ రాష్ట్రంలో నిజాం నవాబుకు జరిగిన వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. ఈ సా ఈ సాయుధ పోరాటంలో నాలుగు వేల మంది అమరులై ఈరోజు పది లక్షల ఎకరాల భూమి పంచబడింది తెలంగాణ రాష్ట్రంలో. ఆ స్వాతంత్రం వచ్చినప్పటికీ, స్వాతంత్రం రాకముందుకు, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా తెలంగాణ రాష్ట్రంలో జరిగిన పోరాటం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. మరి ఈ పోరాటాన్ని ఈనాడు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం వక్రీకరించి ఇది హిందూ ముస్లింల మధ్య జరిగిన పోరాటం అని చెప్పి చెప్పడం వా ఈరోజు మతతత్వానికి బానిసగా ఈరోజు ఈ తెలంగాణ రైత రైతాంగ సాయుధ పోరాటాన్ని ఈ ఈ రకంగా చెప్పడం సరైంది కాదు. నాలుగు వేల మంది ప్రజానికం ఈరోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఆడ మగ తేరతమ్మ భేదం లేకుండా పెద్ద ఎత్తున ఎర్ర జెండాలు పట్టుకొని ఖబర్దార్ మా భూమి మాకు కావాలి, మా భూమి కోసం మా కూడు గూడు నీడ కావాలనే ఉద్దేశంతో ఈరోజు పెద్ద ఎత్తున పోరాటం జరిగితే ఈ పోరాటం తెలంగాణలో ఉన్నటువంటి ముస్లిం నవాబులు, రజాకారులు, అదేవిధంగా నిజాం నవాబులు కూడా మొత్తం ముస్లింలు, ఈ ముస్లింలకును హిందువులకు మధ్య ముస్లింలంతా ప్రభుత్వం పేదలకు ఉన్నటువంటి భూములు గుంజుకుంటే ముస్లింలకును హిందువులకు మధ్య జరిగిన పోరాటం అని వక్రీకరించడం సరైంది కాదు. ఆనాడు బీజేపీ ప్రభుత్వం లేదు, బీజేపీ పార్టీ లేదు. ఈ రైతాంగ సాయుధ పోరాటం జరిగినప్పుడు బీజేపీ చరిత్ర లేనటువంటి పార్టీ కాబట్టి ఈ ఈ చరిత్రను ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ వాస్తవంగా హిందూ ముస్లింల మధ్య జరిగిన పోరాటం అయితే ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ నిజాం రాజును తీసుకుపోయి గవర్నర్కి ఎందుకు గవర్నర్ పోస్ట్ ఇచ్చి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఎందుకు పంపుతారని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వాస్తవంగా ఈ హిందూ ముస్లిం
గుంతకల్ నియోజకవర్గం పామిడి పట్టణం నందు పంతొమ్మిదో తేదీ గురువారం భారతీయ జనతా పార్టీ నూతన కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య విద్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ యాదవ్ విచ్చేసి నూతన కార్యాలయాన్ని ప్రారంభిస్తారన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని భారతీయ జనతా పార్టీ నేతలు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు చౌహాన్ అంజీనాయక్, ఓబీసీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు పూజారి లక్ష్మీదేవి తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిదవ తేదీ నాడు మన ఈ యొక్క భారతీయ జనతా పార్టీ పామిడి కార్యాలయాన్ని ప్రారంభోత్సవం చేయడానికి మన రాష్ట్ర వైద్య విద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మాత్యులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు ఈ యొక్క పామిడి భారతీయ జనతా పార్టీ కార్యాలయాన్ని ప్రారంభోత్సవం చేయడానికి ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క అనంతపురం జిల్లాలోని పామిడి పట్టణంలో నూతనంగా భారతీయ జనతా పార్టీ కార్యాలయాన్ని మన వై సత్యకుమార్ యాదవ్ గారు ప్రారంభించి ఈ యొక్క ప్రారంభోత్సవం చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. జై హింద్, జై భారత్ మాత.